హనుమకొండ నగరంలో ఇవాళ ప్రైవేటు హాస్పిటల్ అనేటువంటిది పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నాయి. ప్రైవేటు హాస్పిటల్ కేవలం ప్రజలను దోసుకోవడం కోసమే ఇవాళ హాస్పిటల్ పుట్టుకొస్తున్నాయి. ఇవాళ పేషెంట్స్కి అవసరం ఉన్నా లేకున్నా ఇవాళ వాళ్ళకి టెస్టులు నిర్వహించడం, అదేవిధంగా మందులలో కమిషన్లు తీసుకోవడం, డాక్టర్ ఫీజుల కమిషన్లు తీసుకోవడం. ఇవాళ ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారో ఆర్ఎంపీ డాక్టర్లు ఇవాళ ప్రైవేటు హాస్పిటళ్లను రక్షించడం కోసం ప్రైవేటు హాస్పిటల్ దోపిడీలో వాళ్ళు కూడా భాగస్వామ్యం అవుతున్నారు. చాలా మంది గ్రామాలలో ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే పలాని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఆర్ఎం ఆర్ఎంపీ సూచిస్తే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే అదే ఆర్ఎంపీకి ఇవాళ టెస్టులలో కమిషను, డాక్టర్ దగ్గరికి వెళ్ళినందుకు కమిషను, మెడిసిన్లో కమిషను, ఈ రకంగా ఇవాళ ప్రైవేటు హాస్పిటల్లో అంటే వాళ్ళ యొక్క దోపిడీలో ఆర్ఎంపీలు కూడా భాగస్వామ్యం అవుతున్నారు. ఆర్ఎంపీల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డివైఎఫ్ఐ కోరుతా ఉన్నది. అదేవిధంగా హనుమకొండ నగరంలో ఏదైతే ప్రైవేటు హాస్పిటల్ ఉన్నాయో ఆ ప్రైవేటు హాస్పిటల్ మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి, డిఎంహెచ్ఓ గారు దృష్టి పెట్టాలని చెప్పి కోరుతున్నాం. ఇవాళ పేదల నుంచి వెళ్ళి ఏదైతే విపరీతమైనటువంటి వైద్యం పేరుతో విపరీతమైనటువంటి ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ప్రైవేటు హాస్పిటల్ ఉన్నాయో ఆ ప్రైవేటు హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నది. రేపు డివైఎఫ్ఐ ఎస్ ఐత్వ సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్ సౌకర్యాల మీద, ప్రైవేటు హాస్పిటల్ వైద్యం వ్యాపారం మీద డివైఎఫ్ఐ మహిళా సంఘ ఆధ్వర్యంలో సర్వేలు నిర్వహిస్తున్నాం. ఈ సర్వేల ఆధారంగా వచ్చినటువంటి సమస్యల మీద జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరడం కోసం డివైఎఫ్ఐ మహిళా సంఘాలు కృషి చేస్తున్నాయి. కాబట్టి ప్రజలు కానీ యువకులు కానీ దీంట్లో భాగస్వామ్యం కావాలని చెప్పి డివైఎఫ్ఐ పిలుపునిస్తా ఉంది.